చెక్ చేసుకోండి మాస్టర్స్. శ్వాసతో లోపలికి వెళ్తున్నారా, ఆలోచనలతో బయటకు వెళ్తున్నారా? నోటిలో మౌనము, శ్వాస ద్వారా మనసు శూన్యమవుతుంది. దాని పేరే ధ్యానము. నిద్రలోకి వెళ్ళొద్దండి, చక్కగా ఎరుకతో చేయాలి. నిద్రలోకి వెళ్తే ధ్యానం కాదు, అది నిద్ర. ధ్యానంలో ఎక్కువ శక్తి, నిద్రలో తక్కువ శక్తి వస్తుంది. కాబట్టి ఎరుకతో ధ్యానం చేయండి. మీకు అన్ని విషయాలు వినపడతాయి, వినబడాలి. కానీ మీ లోపల ఏ అలజడి ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. బయట అన్నీ ఉంటాయి, లోపల ఏమీ ఉండకుండా ప్రశాంతంగా ఉండడమే ధ్యానం. అది ధ్యాన స్థితిలోకి తీసుకెళ్తుంది. ప్రాణాన్ని నిలిపే శక్తి ఉంది. అందుకనే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసని, చంచలంగా పరిగెడుతున్న శ్వాసని, మనస్సుని మనం నిలిపివేయాలి. శ్వాస కూడా నిలిచిపోతుంది, మనస్సు శూన్యమవుతుంది, శ్వాస నిలిచిపోతుంది. అప్పుడు మనకి సుసుమ్న నాడి ఓపెన్ అవుతుంది. కొంచెం శ్రద్ధ పెడితే అన్నీ సాధ్యమండి మనకి. Four three two one zero. మీ చేతులను మెల్లిగా తీస్తూ కళ్ళని ఓపెన్ చేయండి. ఒక్కసారి ఈ ధ్యానానికి గట్టిగా చేతులు పైకి లేపండి, పైకి లేపాలి చేతులు గట్టిగా, ఇంకా గట్టిగా. ఈ ఊరంతా వినబడాలి. మన పాజిటివ్ ఎనర్జీ మొత్తం ఊరంతా పాకిపోవాలి. ధ్యానమయం ఆత్మనమయం కావాలి.
గట్టిగా మన సత్తా చూపించండి. Okay masters, thank you very much. కడుపు తీపి కాదు, కరుణించే ప్రతి అమ్మ. కంటేనే అమ్మని అంటేలా, కరుణించే ప్రతి దేవత, కరుణించే ప్రతి ఒక్కరూ దేవతలే. అందుకనే కరుణించే ప్రతి దేవత అమ్మే కదా. ఇది ఎందుకు మూడు రోజుల నుంచి మీకు పాఠం నేర్పిస్తున్నది చెట్టు.